హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతికి అయితే మా Vedanshi అయితే ఇలా Ready అయిందండి. ఇది సంక్రాంతి రోజు అనమాట. ఇదైతే నేను Vedanshi సెకండ్ బర్త్డేకి ఈ డ్రెస్ అయితే పెట్టాను. చెప్పాను కదా, ఇది హోప్స్ ఖర్చులు అయితే పెట్టాను. కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. క్లాత్ అయితే సూపర్ సూపర్గా ఉందన్నమాట. ఏమీ గుచ్చుకోవడము అలాంటివి ఏమీ లేవు. నెక్స్ట్ ఈ డ్రెస్ అయితే నేను కనుమ రోజు అయితే వేశాను. కనుమ రోజు తీసుకున్నాను అనమాట. ఇది వచ్చి అమెజాన్లో బుక్ చేశాను. ఇది వచ్చేసి నైన్ హండ్రెడ్ పడిందండి. చాలా చాలా వర్తబుల్ అనమాట. క్లాత్ చాలా బాగుంది. అది Vedanshi కూడా చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంక ఇట్లా Ready అయింది. ఇంక అటు ఇటు ఎక్కువ తిరగట్లేదు అనమాట. నాకేమో తిరుగుతుంటే చూడాలని కనిపిస్తూ ఉంది, కానీ తిరగట్లేదు అనమాట. క్లాత్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉందన్నమాట. సో మా Vedanshi అయితే సంక్రాంతికి ఇలా ఓవరాల్గా ఇలా Ready అయిందనమాట. నేను డ్రెస్సెస్ ఏవి సెలెక్ట్ చేసినా కూడా ఫస్ట్ నేను క్లాత్ చూస్తాను, లైట్ వెయిట్ చూస్తాను, Vedanshi కంఫర్ట్గా మెయిన్ ఇంపార్టెంట్ కంఫర్ట్గా ఉందా లేదా అని చూస్తాను అనమాట. అవన్నీ చూసిన తర్వాతే నేను డ్రెస్ అయితే వేస్తాను, లేకపోయినా సెలెక్ట్ చేస్తాను అనమాట. సో వే సంక్రాంతి అయితే ఇలా జరిగింది. Please subscribe.